ఆ బండే తినుకుతుంది మామ, మన బండి ఇంక ఏడపోతుంది, ముందే లోటు బండి. అది చూడండి, అది ఎక్కలేక వస్తుంది, ముందర గుంత పెట్టుకుంటుంది పూర మిషన్ అయితే. మిషన్ చూడండి ఎలా జారిపోతుంది కిందికి, అది జారిపోతుంది చూడండి, జారిపోతుంది అట్లే మిషన్. వన్ సైడ్ జారిపోతా ఉంది మిషన్ అయితే. నమస్తే మామ అందరికీ, welcome back to అనేది న్యూ వీడియో. సో మామ ఈరోజు మనం పాత సైట్లో ఉన్నామన్నమాట. ఈరోజు అయితే వర్క్ అయితే ఉంది. అసలు ఏం వర్క్ చూపిస్తా, కొత్త వర్క్ అది, వాల్స్ కాదు, బెడ్ కాదు, ఏది కాదు, కొత్త వర్క్. అది ఏ వర్క్ మీకు కూడా తెలియాలనుకుంటే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. చలో ఇంకా లేట్ ఎందుకు, వీడియో మాత్రం స్టార్ట్ చేసేస్తాము. సో ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే మన బండి డీజిల్ అయితే లేదు. ఫస్ట్ ఇప్పుడు పెట్రోల్ బంక్ వెళ్ళి డీజిల్ అయితే పోసుకొస్తాము. బండి అయితే అక్కడికి తీసుకురామని చెప్పిండు మా ఓనర్ అయితే, కాల్ చేసిండు. సో ఇంకా లేట్ చేయకుండా తొందర బంక్ అయితే వెళ్దాం. నిన్నైతే బండి మొత్తం నీట్ అయితే క్లీన్ చేసుకున్నాం మామ, మొత్తం గలీజ్ అయిపోయింది బండి. అట్లా చెప్పేసి బండి అయితే నీట్ అయితే క్లీన్ చేసుకున్నాం అనమాట. బండి కొంచెం చూడడానికి నాకు మంచిగా అనిపిస్తుంది. సో బండి స్టార్ట్ చేసిన ఎమ్మటే ఎక్సిలేటర్ అనేది వేయకూడదు మామ, కాస్త బండి ఐడిలో ఉండాలి, అప్పుడు వేయకూడదు. కొంచెం మొత్తాన్ని ఆ పైప్ అన్ని ఆయిల్ పైపులో ఉంటాయి, అన్ని ఫ్రీ కావాలి. ఆయిల్ అనేది అన్నిటికీ సప్లై అయినాకనే మనం ఎక్సిలేటర్ చేయాలి, ఎమ్మటి వేయకూడదు ఎక్సిలేటర్. కొంచెం బండి ఐడిలో పెట్టాలి, ఒక 2 మినిట్స్ అన్న ఐడిలో పెడితే ఫ్రీ అవుతుంది. లేట్ చేయకుండా తొందర వెళ్ళిపోదామా. మా ఓనర్ ఫోన్ చేసి ఏమారు ఇంకా రాలేదు, నేను బంక్ కాడికి వచ్చిన అంటుండు. మనమేమో వీడియోలు తీసుకుంటే ఈయన టైం స్పెండ్ చేస్తా కూర్చున్నాము, టైం వేస్ట్ చేసుకుంటా. తొందర అయితే బంక్ కాడికి వెళ్ళి డీజిల్ పట్టుకొచ్చినాక తర్వాత ముచ్చట చూద్దాం. ఇంకా పైన రైల్వే గేట్ అయితే పడ్డది, మనం కింద నుంచి అయితే వెళ్తున్నాము. ఇంచి బండ్లు ఏ వెళ్ళట్లేదు, ఎందుకంటే వర్షాలు బాగా పడడం వల్ల వాటర్ మొత్తం ఫుల్గా వచ్చేసినవి. అయినా బండ్లు కూడా ఇప్పుడు ఏవి అలౌ లేవు. నయం మాకు వాటర్ ఉన్నందుకు బండ్లు బైక్లు ఏవి వెళ్ళట్లేదు. పెద్ద పెద్ద నాలాంటి బండ్లు అయితే వెళ్ళొచ్చు, కానీ అవి కూడా వెళ్ళనేస్తలేము. ఏంటంటే ఇప్పుడు నేను వెళ్ళాలి కాబట్టి నేను వెళ్తున్నా, మనకు పర్మిషన్ ఉంది వెళ్ళటానికి, నో ప్రాబ్లం. వాటర్ ఎట్లా వచ్చేసినాయి, ఫుల్గా అయితే వాటర్ వచ్చేసినాయి మొత్తం. చూసుకున్నా అయ్యాలే ఇప్పుడు కొద్ది కూడా ఆపేసాను అది. నువ్వు చాలా ఎక్కువ కొట్టకు ఆపేసి, ఎక్కువ అనుకో మళ్ళీ బయట కింద లీక్ అవుతుంది. ఓకే మళ్ళీ. సో ఇప్పుడు డీజిల్ పట్టేసుకొని బండి పక్క తాపేసిన. అది మా హర్యానా టార్ కూడా వచ్చింది బ్యారల్ వేసుకొని. ఇది వచ్చి మిషన్ అనమాట డీజిల్ ఆ బ్యారల్. మన బండి ఫుల్ ట్యాంక్ వేసేసుకున్నా. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోదాం సైడ్కి. బండి తీసుకొని సైడ్లో కూడా ఆపేసిన. ఈరోజు మేము చేసే వర్క్ ఏదో చూపిస్తా, ఆగండి ఒకసారి, మీకు కూడా చూపిస్తా ఈరోజు ఏందో వర్క్. సో ఇదే మామ ఈరోజు మనం చేసే వర్క్ అనమాట. ఏం లేదు, కింద కనబడుతుంది గుంతలు అయితే కింద బెడ్ అయితే వేయాలన్నమాట. వీళ్ళు రాడ్ కట్టుకోవాలంటే మనం ఫస్ట్ మనం పీసెస్ అయితే వేయాలి. పీసెస్ కోసం ఇది లెవెల్ అయితే చేస్తుర్రు. ఆ మట్టి మొత్తం క్లీన్ చేసేస్తే మనం కింద పీసెస్ వేయాలి, కొంచెం టైం పడుతుంది. ఆ ముందర కనబడుతుంది ఆ మిషన్ కాడ ఆ మట్టి మొత్తం తీసారనమాట.
అసలు ఈ గుంత ఏంటికి అనుకుంటారా మామ, ఇది వచ్చేసి డ్రైనేజ్ అనమాట. అంటే సంపు. ఏంటంటే మన రోడ్ వేసిన కదా, మన అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ అయితే ఉంది కదా, అందులో వాటర్ వర్షాకాలం వస్తే వాటర్ మొత్తం అందులోకి వచ్చేసి కింద డౌన్లకు ఆ వాటర్ మొత్తం స్టోర్ చేయడానికి ఇది అనమాట. అంటే ఇది డ్రైనేజ్ టైపు, అందులో వాటర్ ఇందులోకైతే వచ్చేస్తాయి. ఇది వచ్చి ఇంత హైట్ వస్తుంది, దీనికన్నా ఇంకా హైట్ వస్తుంది. చూడండి కింది నుంచి పవర్కి ఎంత ఉందో పొడవు. ఈ అంచుపోంటి మట్టి మొత్తం చూడడం ఎలా కూలిపోయిందో. వర్షాల వల్ల పైన ఎడ్జ్ మొత్తం కిందికి మట్టి మొత్తం కిందికి కూలిపోయింది అనమాట. ఆ మట్టి మొత్తం తీసేసరికి చాలా టైం అవుతుంది. ఇప్పుడు అటుపక్క అజాక్స్ రావడం కూడా చాలా ఇబ్బంది, పోదు అసలు అజాక్స్ అట్లకి వెళ్ళి. ఇటుపక్క అయితే ఈజీ వెళ్ళిపోతుంది మన బండి అయితే, అజాక్స్ ఇటుకెళ్ళి కాంక్రీట్ పోయొచ్చు. ఈ చుట్టుపక్క పోయొచ్చు కానీ ఈ ట్రాక్ అంచుపోతే పోయినకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఇప్పుడు కింద అయితే పీసీ తొందర ఎప్పుడైపోతుందో తెలియదు. ఇది అయిపోయినాక పోసేయాలి కాంక్రీట్ అయితే. పీసీ చేసినాకో రాడ్ కట్టినాక ఇంకొక 3-4 రోజులు టైం పడుతుంది. రాడ్ కట్టినాక అప్పుడు మళ్ళీ బెడ్ వేయాలి. అట్లకైతే కొద్దిగా మట్టి అయితే ఉంది. ఆ మట్టి ఇప్పుడు టిప్పర్ అయితే బయటకి అయితే కొడతారు. ఆ మట్టి మధ్యాహ్నం వరకు అయిపోతుంది. ఇంకా తర్వాత కొద్దిగా లెవెల్ తీసేసుకొని మనం కాంక్రీట్ అయితే పోసేయాలి పీసెస్. ఇంక ఇది అది ఈ మట్టి మూత తీసే వరకు మనం ఖాళీ చేసే పని ఏం లేదు. మన బండి కూడా రెడీగా ఉంది. ఇంక వీళ్ళు చెప్పడం లేటు, కాంక్రీట్ వేసేసాడు. ఇంకా వచ్చేసి 3 అవుతుంది మా అమ్మ, పడుకొని ఇప్పుడే లేచిన. పొద్దునగా బండి రెడీ చేసుకునే వరకు ఇంకా స్టార్ట్ కాలేదు. ఇప్పుడు ఫోన్ చేసినారు, ర్యాంప్ రెడీ అయింది, బండి దిగుతా లేదో చూసుకుందామని. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నా ర్యాంప్ చూడడానికి. ర్యాంప్ ఇంకా నేను ఆ బండి కొని చేసిన అనుకున్నా మా అమ్మ, అంత లేదు. ఆడ మిషన్ ఎక్కలేకపోతుంది, ర్యాంప్ ఇంకా కాలేదు. ప్రస్తుతానికి మనం పీస్ చేయాలి కాబట్టి మన బండి ఏడుకోసం ఆడికి తీసుకురావాలా, ఆ నుంచి మిషన్లో కాంక్రీట్ వస్తే ఆ కింద అయితే వస్తాడంట. ఆ బండే తినుకుతుంది మామ, మన బండి ఇంక ఏడపోతుంది ముందే లోడు మన అది చూడండి, అది ఎక్కలేక వస్తుంది, ముందర గుంత పెట్టుకుంటుంది పూర మిషన్ అయితే. ఏడెక్కుతుంది అది, కిందికే జారుతుంది మళ్ళీ పాపం. అరే మిషనే తినుకుతుంది, నా బండి ఎక్కుతారా? అది బొచ్చు ఎక్కుతుంది, మూసుకొస్తా ఏం చెప్తావు. ఇంకా రాని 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 రాని. మిషన్ చూడండి ఎలా జారిపోతుంది కిందికి, అది జారిపోతుంది చూడండి, జారిపోతుంది అట్లే మిషన్. వన్ సైడ్ జారిపోతా ఉంది మిషన్ అయితే. ఈ మిషనే జారిపోతుంది, నా బండి ఉంటే ఆదరా ఇది. మన బండి ఏడదాకా వస్తే ఆడదాకా ఇది బండి పైన రాపింది ఆపాలే. మిషన్లో కాంక్రీట్ వస్తే అది కింద ఆడుంటే ఆడ పోసేసుకుంటూ ఉంటుంది ఇంక అంతే, వేరే ఆప్షన్ లేదు. నా బండి కొనికి ర్యాంప్ వేసారు అనుకున్నా, చేసలేరు వీళ్ళు. నిన్న నుంచి కాదు నెల నుంచి దీని పని చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, ఎక్కడికి అయితే లేదు. ఇంకేముంది, ఇంకో 10 నిమిషాలు అయితే కింద ఉన్న బురద మొత్తం మొత్తం తీసేస్తాడు. తీసేస్తే మనం కాంక్రీట్ వేసుకొచ్చాడే. పీసీ చేసి అయిపోతుంది, ఒక పని అయిపోతుంది. మా రేపు నుంచి రాడు కట్టుకుంటుంది, దీని జోలికి రారు. మళ్ళీ బెడ్ అప్పుడు వాళ్ళ సపోర్ట్ దీని జోలికి వచ్చేది, అంత మించి దీన్ని ఎవడు పట్టించుకోడు జడి దీన్ని. మీరు కుమారానాకైతే టైం ఎంత అవుతుందిరా? 3 అవుతుందా? 3:30, 3 అవుతుంది. మధ్యాహ్నం నుంచి వరకు అన్నం ఏం లేదు పాపం. ఈరోజు ఎట్లా చేసి బెడ్ అయిపోకూడదు, మొత్తం నీట్గా లెవెల్ చేసేవారు తినలేడు మా సార్ అయితే, మా ఓనరు పాపం. ఈరోజు మా ఓనర్ తినలేడు, లారీ డ్రైవర్ తినలేడు, కుమారన్న 3:30 అవుతుంది వరకు అన్నం తినలేదు, మాడుతుంది ఒక్కొక్కరు పాపం. మేమైతే తినేసాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇప్పుడైతే ఇంకా బండి లోడ్ అయితే తీసుకొస్తాం. ఇంకా ఆడ ఆల్రెడీ ర్యాంప్ అయితే రెడీ అయిపోయింది.
ఈ టైం 3:30 అవుతుంది మామ. ఇంక 6 లోడ్లు 7 లోడ్లు పడతాయి ఈజీగా. ఎప్పుడు అయిపోతుంది తెలియదు, కన్ఫర్మ్ నైట్ అవుతుంది. ఈరోజు సావే, కన్ఫర్మ్గా సావే. నాకు ప్రశాంతంగా నిద్ర పోయింది మామ, మంచి నిద్ర చెడగొట్టి పెట్టిండ్రు. పొద్దున చెప్పిర్రు, నేను నాకు తెలిసి 10 అయిపోతా అనుకున్నా, 3 అవుతుంది. ఇంకా కాస్త రెడీ అయ్యలేదు. ఇప్పుడు నేను లోడ్ వేసుకునే దాన్ని రెడీ చేస్తారంట. అట్లుంది ఎవరు మీద. పొద్దున్న స్టార్ట్ చేస్తారేమో అనుకుని బండి తీసుకొచ్చి ఇక్కడ గుడికాడ ఆపుకున్నా. లోడింగ్ పెట్టి ఇది అనమాట, సిమెంట్, కంకర, డస్ట్. ఇది వచ్చేసి లోడింగ్ పాయింట్. ఈడొచ్చి ఆపుకున్నా, ఇంతవరలే. ఇప్పుడు స్టార్ట్ చేస్తే 6 లోడ్లు, గంటకు 2 లోడ్లు మామ. అంత లేకుండా అన్లోడ్కి ఈజీ అంటే గంటకు లోడ్ వేసుకో, అన్లోడింగ్కి లోడింగ్ బట్టి ఇంకెంత టైం అవుతుందో ఊహించుకోండి. ఈజీ 7 లోడ్లు అన్నప్పుడు రాత్రి 8 అవుతుందో ఎంత తెలియదు మనకైతే. ఇంకా మన బండికి అయితే వాటర్ తొట్లోనే పట్టుకుంటున్నాం మామ. ఇది వచ్చి ఈ తొట్టి వచ్చి గుడి అనమాట. ఈ గుడికి సంబంధించి అంటే వచ్చిన కాలు మొంగ కడుక్కొని వాడికి వాడతారు. ఇప్పుడు ట్యాంకర్ అయితే ఏం పెట్టారు మన వాళ్ళు, ఇందులో పట్టుకోమని చెప్పారు. ఇది తిప్పి కొడితే ఒక 2 లోడ్లు వస్తుంది అంతే. వాటర్ ఏం జరుగుతుంది, వాడు 7 లోడ్లు పడతాయి. ప్రస్తుతంగా ఇందులో అయితే పట్టుకుంటున్న వాటర్ అయితే తర్వాత అయిపోతే మనకి ట్యాంకర్లో పట్టుకోమంటారు, లేదా కింద అండర్ గ్రౌండ్లో మన వాటర్ తాగినావా వర్షం నీళ్ళు అందులో పట్టుకోమంటారో తెలియదు మనకైతే. అండ్ కూడా తీసుకొచ్చిన ఇప్పుడు ఆడ జేసీబీ అయితే ట్రాకింగ్ అది చేసుకుంటుంది, సారీ హిటాచ్ అయితే అంటే మిషన్ కింద పని చేసుకుంటుంది. మన బండి ఫుల్ లోడ్ అయితే ఉంది. బండి పోయే కాడికి పోవాలి, ఆడ ఆపేస్తా అంతే. ఆపేసిన తర్వాత ఆ బకెట్లు అయితే అన్లోడ్ చేస్తుంది, కాంక్రీట్ పోసేస్తుంది, ఆ లాస్ట్కు పోసేస్తుంది. వేరే ఆప్షన్ లేదు మనకు. బండి కిందికి అయితే పోదు, ర్యాంప్ చాలా డౌన్ అవుతుంది అనమాట, పోదు కిందికి అయితే. అక్కడ ఎందుకు కడుతున్నా గుంత? నా బండి అనుకోకుండా వస్తే ఈ గుంతలు పడడానికి అంతే చూసుకోలేదు. ఈడెందుకు కడుతున్నా గుంత? ఓ నా బండిగా చూడకుండా వచ్చి గుంతలా టైర్గా ఇరికిందో అంతే సంగతి. ఇంకా లోడ్ బండి ఫుల్ లోడ్ బండి మనది, ఎదుర్కొన్నాం కదా అంతే సంగతి. ఇంకా మన బండి ఈడికి రమ్మంటారు మామ, ఈడికి వచ్చి ఆపుకోమంటారు. ఈడనేమో నాకు జాగ్రత్త ఏమో డౌట్ కొడుతుంది బండి అయితే, చూడాలి మళ్ళీ. నాకైతే బండి 7 వరకు పోతుంది, కొంచెం నాకు డౌట్ కొట్టింది అనుకో జారిందని ఆపేస్తా బండి అంతే. రిస్క్ అయితే తీసుకోను నేను, మ్యాక్సిమం ఈడి వరకు ఆపేస్తా అంతే. వేసుకుంటే వేసుకొని లేకపోతే లేదు. అనవసరంగా ఎందుకు లేట్ అయితే లేట్ అవుతుంది, ఒక గంట లేట్ అయితే రిస్క్ పని ఎందుకు మనకి అనవసరంగా చెప్పు ఊరికే. దాని అయితే నీట్గా ట్రాకింగ్ అయితే చేస్తుండు. చెయ్యండి, ఎంత చేసినా ఏం లాభం, నేను పోయే కాడికే పోతా, ఎక్కువ ఏం పోను.
ఏంద్రో ఈరోజు ఏంటి వ్యవహారం, మస్తు గ్లామర్ కనబడుతున్నావు. తీరా ఒకసారి తీరా, ఏం కాదు, ఎందుకురా? పిల్లోడు మస్తు గ్లామర్ పడుతుంది చిన్నగా ఈరోజు. ఏయ్ కొడక. కాంక్రీట్ అయితే బకెట్ అయితే పోసిన, అసలు మిషన్ తీసుకుపోతున్నాం వాడికి పోయడానికి. లాస్ట్ నుంచి ఇటు వరకు పోసుకుంటా పోసుకుంటా రావాలా. ఈ మిషన్ సౌండ్ నా వాయిస్ క్లారిటీ ఉందో లేదో నాకైతే తెలియదు, సో లేకపోతే అడ్జస్ట్ చేసుకోండి. మాలకు కింద పడతా ఉంది, డౌన్ చాలా ఉంది, మన బండి డౌన్ చాలా ఉంది కాబట్టి ఒక బకెట్ తక్కువ వేసుకోవచ్చు లోడ్ అయితే. అయినా సరే కింద పడుతుంది ఎక్స్ట్రా డౌన్ చేస్తే. వాడి నుంచి పోసుకుంటా వస్తుంది మెల్లమెల్లగా బండి అయితే. చూడండి, ఆడ మిషన్ వేస్తే పోస్తుంది ఆడ. అది ఇంకా ఒక్కొక్క బకెట్ పోసే చాలా టైం పడుతుంది నాకు తెలుసులే. ఆడ నేను ఇది మొత్తం కవర్ చేసుకొచ్చాలకు ఏవో నైట్ అయితే ఈరోజు నాకు తెలుసు. కానీ ఏమో అవుతుంది మామ, ఇంకా అయిపోయి కూడా అయిపోలేదు, స్లో అవుతుంది. ఇట్టయితే వస్తుంది కాబట్టి వర్క్ అనేది స్లో అవుతుంది. సగం ఇంకా సగం కూడా రాలేదు. ఇప్పుడు ఈ లోడ్ వేసి సగం అవుతుంది అనమాట. వీటికి 4 లోడ్లు వేసి ఇంకా ఈజీగా ఇంకొక 3 లోడ్లు ఏం పడుతుంది. మన బండి డౌన్లో చాలా ఉన్నందుకు చూడండి, సగం కాంక్రీట్ ఈయనే పోతుంది. ఈజీ లోడ్కి ఒక బకెట్ మందం కాంక్రీట్ ఈయనే పోతుంది. మిక్సింగ్ చేసినప్పుడల్లా మొత్తం ఈయన వేస్ట్ అవుతుంది. దాని ఇంటికి లాగేస్తే సరిపోతుంది కానీ అనవసరంగా వేస్ట్ అవుతుంది కాంక్రీట్ మొత్తం. ఈజీ ఒక బకెట్ మందం మొత్తం ఈయనే పోతుంది మిక్సింగ్ చేసినప్పుడు. ఎందుకంటే ర్యాప్ మనది హెవీగా ఉంది, చాలా డౌన్ ఉంది ఇది కాబట్టి మొత్తం ఒక్కటిసారి ముందర కొట్టేస్తుంది మిక్సింగ్ చేసినప్పుడు. వాటర్ మిక్స్ అవుతుంది కాబట్టి అదే ఇంకా వాటర్ ఏం కలపట్లేదు, అదే అందులో వాటర్ ఫస్ట్ వాటర్ వాటర్ ఇంకా మిక్సింగ్ అయిపోయి బయటకు అయితే కొట్టేస్తుంది డౌన్ చాలా ఉన్నందుకు. ఈ పీసెస్ మొత్తం కంప్లీట్గా అయిపోయే వరకు ఈజీగా రాత్రి 9 పై అయితే ఈజీగా పడుతుంది. ఈ రోజు నైట్ అయితే ఇంకా వర్క్ బాగానే ఉంటుంది. ఈజీగా రాత్రి 9 పై అయితే అవుతుంది మామ. ఇది ఎట్లా చేసారు అయిపోగొడితేనే రూమ్కి వెళ్ళాలి, ఎందుకంటే రేపు ఈరోజు అయిపోగొట్టి అనుకో, రేపు వీళ్ళు ఈజీగా రాడ్లు కొనుక్కుంటారు, బెడ్ అనేది రెడీ చేస్తారు అనమాట. సో ఎట్లా చేసారు నైట్ ఎట్లా ఎంత టైం అయినా అవ్వదు, 12 కానీ 1 కానీ అయిపోగొట్టే పోవాలి రూమ్కి అంతే. ఈరోజు నాకైతే ఎప్పుడెప్పుడు అయిపోతా ఉంది. ఇది వచ్చేసి ఆరో లోడు సిమెంట్కి అయితే పెట్టినా సిమెంట్ అయితే వేస్తారు అనమాట. ఇక్కడ వాటర్ సిమెంట్ అయితే పెట్టినా సిమెంట్ అయితే వేస్తుర్రు. ఎక్కడ అయిపోతలేదు, టైం 8 అవుతుంది, మరి 9 అవుతుందా 10 అవుతుంది, ఇంకా ఈజీ ఇంకా 3 2 ఈజీగా పడుతుంది. వర్క్ చాలా అంటే చాలా లేట్ అవుతుంది మామ, ఎప్పుడు అయిపోతుందేమో పిచ్చిలేస్తుంది నాకైతే. ఫైనల్గా అయితే అయిపోవచ్చు మా పీసీ అయితే. ఇంకొక లోడు ఇది కాక ఇంకొక లోడ్ అయితే పడుతుంది అనుకుంటా. ఇంకా అదొక లోడ్ అయితే అయిపోతుంది. ఇంకా బాగా నిద్ర అయితే మూసుకొస్తుంది, తొందర రూమ్కి వెళ్ళి పడుకోలేదు, తొందర అయిపోగొట్టి. ఇది కాక ఇంకొక లోడ్ పడుతుంది, అది ఒక లోడ్ వస్తే అయిపోతుంది. ఈజీ 8 లోడ్లు అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకొక లోడ్ వస్తే 8 లోడ్ అవుతుంది, ఇది 7వ లోడు, ఇంకొక లోడ్ వస్తే 8 లోడ్ అనమాట. తొందర అయిపోకొడితే అయిపోతుంది, ఇంత తొందర అయిపోతుంది. వీళ్ళు అన్లోడింగ్ కానీ లేట్ అవుతుంది అమ్మ. నా లోడింగ్ కాడ ఏం టైం పడగా అన్లోడింగ్ కాడ లేట్ అవుతుంది సార్ అంతే. టైం వచ్చేసి కరెక్ట్ ఎగ్జాక్ట్గా 10 అయితే అవుతుంది. ఇప్పుడైతే బండి గిట్ల జస్ట్ తీసి ఆపేసిన, ఇప్పుడు అయిపోయింది అనమాట వర్క్. నాకైతే నిద్ర చాలా అంటే చాలా ఘోరంగా వస్తుంది. ఫస్ట్ రూమ్కి వెళ్ళి స్నానం చేసి తిని వేరే మాట ఏది లేదు, పండుకున్నాను అంతే. రేపు పొద్దున 10 అయినా 11 అయినా అప్పుడు లేదు సార్, రేపు పొద్దునే వర్క్ ఏం లేదు, ఎప్పుడు లేచినా పర్లేదు. ఈరోజు మరి 2 మంత్స్ లేట్ అయింది, పై మొత్తం పులుసు అయింది. ఇంకా రూమ్కి వెళ్ళి తిని పడుకోలేదు స్నానం చేసి. ఇంకా ఈ వీడియోతో ఇక్కడతో ఎండ్ చేస్తున్నాం అమ్మ. వీడియో నచ్చితే మాత్రం పక్కా ఒక లైక్ చేయి, అలాగే మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మంచి వీడియోతో. ఉంటాయి ఇంకా, బాయ్.